Shripad Paramahamsa Parivrajakacharya Srimad Prabhupada ki jai, Srimad Bhagavad-Gita ki jai. శ్లోక 5 కదా. శ్రీ భగవానువాచ
శ్రీ భగవానువాచ పశ్య మే పార్థ రూపాని
పశ్య మే పార్థ రూపాని శతశః అథ సహస్రశః
శతశః అథ సహస్రశః
నానావిధాని
నానావిధాని
దివ్యాని నానా వర్ణ ఆకృతిని చ.
దివ్యాని నానా వర్ణ ఆకృతిని చ. భావము: దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ప్రియమైన ఓ అర్జున పృథాకుమార, వందల కొలది వేల కొలదిగా నానా విధములు దివ్యములు పలు వర్ణములతో కూడిన రూపములను బ్రాకెట్లో నా విభూతులను ఇప్పుడు చూడుము. భాష్యము: అర్జునుడు శ్రీకృష్ణుని అతని విశ్వరూపంలో చూడదలిచెను. అది దివ్య రూపమైనను విశ్వసృష్టి కొరకే ప్రకటమైనందున అది ఈ భౌతిక ప్రకృతికి చెందిన తాత్కాలిక కాల ప్రభావమునకు లోనై ఉండును. భౌతిక ప్రకృతి ప్రకటము మరియు అప్రకటమున్నట్లుగా శ్రీకృష్ణుని ఈ విశ్వరూపము కూడా ప్రకటము మరియు అప్రకటము అవుతుండును. శ్రీకృష్ణుని ఇతర రూపములకు వలె ఆధ్యాత్మిక ఆకాశములో విశ్వరూపము శాశ్వతముగా నెలకొనదు. నిజమునకు భక్తుడైనట్టి వాడు ఎన్నడూనూ అట్టి విశ్వరూపమును చూచుటకు ఆరాటపడడు. కానీ అర్జునుడు శ్రీకృష్ణుని ఆ విధముగా చూడదలుచుట చేత ఆ దేవాది దేవుడు దానిని చూపుతుండెను. సామాన్య మానవులకు ఎవరినీ అట్టి విశ్వరూపమును దర్శించుట సాధ్యపడదు. కనుక విశ్వరూపమును దర్శించు విధముగా అతనికి తగిన శక్తిని ప్రసాదించవలసి ఉండును.
ఓం జ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే Srimad భక్తి వికాస స్వామినే నమః. నమః ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే Srimad భక్తి వేదాంత స్వామినే నమః. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే విశేష Krishna. జై శ్రీ Krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. అయితే ఇక్కడ అర్జునుడు కృష్ణుడికి అడిగాడు, మీ యొక్క విశ్వరూపం చూపమని.
అంటే భగవంతుడు ఒక విభూతిని ఇంకా ప్రకటన చేయడానికి, ప్లస్ భవిష్యత్తులో ఎవరైనా ఈ విధంగా నేను భగవంతుడు అని చెప్తే వాళ్ళు కూడా సవాల్ చేయడానికి, వాళ్ళు కూడా ఛాలెంజ్ చేయడానికి, నిజంగా నువ్వు భగవంతుడు అంటే నీ యొక్క vishwarupam చూపిమని. సో ఇక్కడ ఇప్పుడు Krishna ఆయన vishwarupam చూపిస్తున్నాడు అనమాట. ఆయన యొక్క ఐశ్వర్యాలు, వందలాది వేలాది రూపాలు, వేరే అనేకమైన దివ్యమైన రూపాలు వేరే వేరే రంగులతో ఆయన అర్జునుడికి చూపించారు. సో ఇక్కడ Prabhupada ఏమని రాస్తున్నారంటే, అది ఆ vishwarupam దివ్యమైనదే కానీ తాత్కాలికమైనది అన్నమాట, శాశ్వతమైన రూపం కాదు అది. ఇప్పుడు Krishna రూపం ఉంది, అది శాశ్వతమైన రూపం. అది ఆధ్యాత్మిక లోకంలో కూడా ఆ రూపం శాశ్వతంగా ఉంటుందన్నమాట. అసలు vishwarupam అంటే ఏంటి? ఈ విశ్వం అంతా కూడా భగవంతుడి రూపమే. ఒక రకంగా చెప్పాలంటే ఈ విశ్వం అంతా కూడా భగవంతుడి ఒక రూపం అన్నమాట.
భగవంతుడు
సో మనం ఇంకా ముందుకు చదువుతుంటే దానికి తెలుస్తుంది అనమాట. ఈ చెట్లు, వృక్షాలన్నీ కూడా భగవంతుడు ఒక శరీరం మీద ఉన్న వెంట్రుకల్లాగా, ఈ నదులు అవన్నీ కూడా ఆయన శరీరంలో ఉన్న రక్తంలాగా, అలా ఈ విశ్వం అంతా కూడా ఆయన ఒక రూపమే. ఎందుకంటే ఆయన నుంచి అది అంతా ఉద్భవిస్తుంది, ఆయన నుంచి అన్నీ వస్తున్నాయి అన్నమాట.
వచ్చింది.
కానీ భౌతిక ప్రపంచం ఏంటి? తాత్కాలికమైనది కదా. భౌతిక ప్రపంచం శాశ్వతమా తాత్కాలికమా?
తాత్కాలికం.
తాత్కాలికం కదా. సో అందుకే ఆ రూపం కూడా తాత్కాలికమైనది, ఆ vishwarupam కూడా తాత్కాలికమైనది.
తాత్కాలికం.
చాలామంది ఇష్టపడతారు ఈ విశ్వరూపంని పూజించడానికి. చాలా టెంపుల్స్లో జనాలు ఒక ఇంట్లో, అంటే ఈ రోజుల్లో తక్కువ, కానీ పూర్వకాలంలో అంటే ఒక కనీసం ఒక 20 సంవత్సరాల ముందు, అట్లా 10-20 సంవత్సరాల ముందు జనాల ఇంట్లో, ఆఫీసుల్లో, లేకుంటే మందిరాల్లో ఈ vishwarupam ఫోటో ఉంటుండే అనమాట. చాలా చాలా చోట్ల మీరు కనిపిస్తుండేది. జనాలు ఇష్టపడతారనమాట. ఎందుకంటే అక్కడ నిజంగా భగవంతుడు యొక్క విభూతి మీరు చూడగలుగుతున్నారు. ఆ రూపం, ఆ విశ్వరూపంలో భగవంతుడు యొక్క విభూతి నిజంగా కనిపిస్తుంది అనమాట మనకు. సో అంటే జనాల ఒక ఏదైతే వాళ్ళ ఒక అవగాహన ఉందో, లేకుంటే వాళ్ళ ఒక అండర్స్టాండింగ్ ఉందో భగవంతుడి గురించి, ఆ భగవంతుడు చాలా విశాలమైనవాడు, చాలా గొప్పవాడు, చాలా బలవంతమైన, చాలా ఐశ్వర్యవంత. సో ఇవన్నీ కూడా ఆ విశ్వరూపంలో వాళ్ళకి కనిపిస్తాయి అన్నమాట. సో అందుకే ఆ విశ్వరూపంని వాళ్ళు పూజిస్తుంటారు అనమాట. కానీ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళంతా ఇష్టపడరు ఈ విశ్వరూపంని.
తాత్కాలికమైన ప్రభు.
తాత్కాలికమైనది. ప్లస్ ఆ విశ్వరూపంతో మీకు ఏ విధంగా మీరు సంబంధం పెట్టుకుంటారు? ఇప్పుడు భగవంత్ Krishna డు ఉన్నాడు అనుకోండి, Krishna డితో యశోదకి సంబంధం ఉంది, శ్రీమతి రాధారాణికి సంబంధం ఉంది, ప్రేమమైన సంబంధం ఉంది. కానీ విశ్వరూపంతో అలాంటి ఒక సంబంధం ఉండొచ్చా? ఉండదు. చూస్తేనే భయపడతాం అన్నమాట. ఇప్పుడు ముందు చూస్తాం మనం ముందు శ్లోకాల్లో అర్జున్ భయపడిపోతాడు ఆ విశ్వరూపం చూసి. ఎందుకంటే అక్కడ మృత్యు నాకు కనిపిస్తుంది, నరకం కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట దాంట్లో విశ్వరూపంలో. సో అర్జున్ భయపడిపోతాడు. అర్జున్ ఈ రూపం తీసేయండి, నాకు భయం వేస్తుంది అంటాడు అర్జునుడు. ఇంకా
చీమించమన్నది కూడా తనేనా ప్రభు? అర్జునుడే చీమించమంటాడా?
అర్జునుడే
విశ్వరూపాన్ని ఎవరు చూపించమని? అర్జునుడే చూపించమంటారు.
అదే ఇప్పుడు వరకు చదివాం కదా, అర్జున ఇంతకుముందు శ్లోకాలు అర్జున చూపిమంటాడు, కానీ ఆ విశ్వరూపం చూసి భయపడిపోతాడు అనమాట అర్జునుడు. ఇంకా నాకు అవసరం లేదు, తీసేయండి ఈ విశ్వరూపం తీసేయని చెప్తాడు అనమాట అర్జునుడు. సో అందుకే ఇది తాత్కాలికమైన రూపం, ఈ విశ్వరూపం, దాన్ని మనం పూజించలేం. అంటే పూజించవచ్చు కూడా, బట్ కష్టం. దాంతో ఒక సంబంధం ఏర్పరచుకోవడం అది చాలా కష్టం అనమాట. సో ఇక్కడ Prabhupada ఏమంటున్నారంటే అది ఆధ్యాత్మిక లోకంలో ఈ విశ్వరూపం ఉండదు. భగవంతుడు వేరే వేరే ఏదైతే రూపాలు ఉన్నాయో, Krishna రూపము, Rama రూపము, వామన రూపము, నరసింహ రూపము, ఇవన్నీ కూడా ఉంటాయి, శాశ్వతంగా ఉంటాయి. భగవంతుడికి ఆధ్యాత్మిక లోకం యాక్చువల్లీ ఈ సృష్టి అంతా కూడా, ఈ సృష్టి మొత్తంలో ఈ భౌతిక ప్రపంచం ఏదైతే ఉందో అది జస్ట్ 1/3 పార్ట్ అనమాట. 1/3 పార్ట్ అంటే 1/3 1/4
1-4 అనుకుంటా ప్రభు.
త్రివిధ విభూతి, త్రివిధ 1/3 అంట. జస్ట్ చిన్న భాగం అన్నమాట, చిన్న భాగం అంతే. మిగతా అంతా కూడా ఆధ్యాత్మిక లోకమే. యాక్చువల్ మనకు అనిపిస్తుంది ఈ భౌతిక ప్రపంచం చాలా విశాలమైనది మనకు అనిపిస్తుంది. ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయి, ఎన్నో లోకాలు ఉన్నాయి, ఎంతో మంది జీవులు ఉన్నారు. ఇప్పుడు ఒక చీమ వచ్చేసి ఒక జీవి, యాక్చువల్గా ఒక జీవాత్మ అవునా కదా. అలా ఎన్నో చీమలు ఉన్నాయి, ఎన్నో పురుగులు ఉన్నాయి, ఎన్నో వృక్షాలు ఉన్నాయి. అంత చూడండి ఎంత విశాలమైన, అంటే ఈ ఒక్క లోకమే, ఈ భూలోకం ఒకటే ఇన్ని జీవులు ఉన్నాయి. అప్పుడు ఈ బ్రహ్మాండంలో ఎన్ని లోకాలు ఉన్నాయి, ప్రతి ఒక్క లోకంలో ఎన్ని జీవులు ఉన్నాయి, ఇలాంటి ఎన్నో బ్రహ్మాండాలు ఉన్నాయి, విశాలం ఇంకా పెద్ద పెద్ద బ్రహ్మాండాలు ఉన్నాయి అన్నమాట. సో ఇదంతా కలిపి భౌతిక ప్రపంచం. కానీ భౌతిక ప్రపంచం ఏంటి, జస్ట్ చిన్న భాగం అన్నమాట,
చిన్న ఉన్న వాటిలో ఇదే చిన్నది ఇంకా.
చిన్నది అనమాట. మిగతా అంతా ఆధ్యాత్మిక లోకం అన్నమాట.
అంటే అది ఇంకా ఎంత విశాలంగా ఉంటుంది, అక్కడ ఎంతమంది జీవులు ఉంటారు అక్కడ.
ఎంత పెద్ద ఉంటుంది జీవులు ఉంటారు, జీవులు.
ఈ మెటీరియల్ వరల్డ్ అందరూ లిబరేట్ అయిపోయినా సరే అక్కడ ఉండొచ్చు.
అఫ్ కోర్స్ అసలు అందుకే అది అన్లిమిటెడ్ అనమాట. అసలు దాన్ని లిమిట్ పెట్టలేము అనమాట. అది విశాలమైనది అది ఆధ్యాత్మిక లోకం. సో ఆ ఆధ్యాత్మిక లోకంలో అన్లిమిటెడ్ వైకుంఠ లోకాలు ఉన్నాయి. దాంట్లో ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎన్నో వైకుంఠ లోకాలు ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క వైకుంఠ లోకంలో భగవంతుడు ఒక్కొక్క రూపం తీసుకొని అక్కడ ఆయన నివసిస్తారు. ఆ రూపంకి ఉన్న భక్తులు ఆ రూపంని అక్కడ సేవ చేస్తారనమాట. సో మీరు అక్కడ గోలోక చాట్ ఉంది కదా మన ఆశ్రమంలో, అక్కడ చూడొచ్చు మీరు ఆధ్యాత్మిక లోకం ఎలా ఉంటుంది.
అవును.
ఎన్నో వైకుంఠ లోకాలు ఉంటాయి. సో భగవంతుడికి నాలుగు చేతులు ఉంటాయి కదా, నాలుగు చేతులు, ఒక్కొక్క చేతిలో ఒక చేతిలో శంఖము, ఇంకో చేతిలో చక్రం, సుదర్శన, ఇంకో చేతిలో గద, ఇంకో చేతిలో పద్మ. సో అంటే ఆ భగవంతుడు ఒక పేరు, ఆ రూపం ఎలా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం అంటే ఏ చేతిలో ఏ గద ఉందా, శంఖం ఉందా, చక్రం ఉందా, పద్మ ఉందా, దాన్ని బట్టి ఆయన పేర్లు ఉంటాయి అన్నమాట. అంటే ఒక రూపంలో పైన ఉన్న రైట్ హ్యాండ్లో చక్రం ఉండొచ్చు, పైన ఉన్న లెఫ్ట్ హ్యాండ్లో గద ఉండొచ్చు, కింద ఉన్న లెఫ్ట్ హ్యాండ్లో పద్మ ఉండొచ్చు, కింద ఉన్న రైట్ హ్యాండ్లో శంఖం ఉండొచ్చు. ఇంకొక రూపంలో మారుతుందన్నమాట. అలా అలా భగవంతుడు ఎన్నో రూపాలు ఉన్నాయి. సో ఎవరైతే భక్తులు ఆ పర్టికులర్ రూపంని ఇష్టపడి సేవ చేయాలనుకుంటారో వాళ్ళు ఆ లోకంలో భగవంతుడితో పాటు ఆ భగవంతుడి యొక్క సాంగత్యంలో ఉంటారనమాట. సో అవన్నీ కూడా శాశ్వతమైన రూపాలు, భగవంతుడు యొక్క శాశ్వతమైన రూపాలు. అవి శాశ్వతంగా ఆ వైకుంఠ లోకంలో, ఆ వైకుంఠ లోకాల్లో ఉంటాయన్నమాట. కానీ ఈ vishwarupam శాశ్వతం కాదు, ఎందుకంటే అది ఇది భౌతిక లోకంకి సంబంధించింది అనమాట. ఈ భౌతిక లోకంకి సంబంధించిన రూపం అది. సో ఓకే, సో ఏ విధంగా ఈ భౌతిక ప్రపంచం, ఈ భౌతిక ప్రకృతి అది ప్రకటం అవుతుంది, అప్రకటం అవుతుందో, అదేవిధంగా ఈ vishwarupam కూడా ప్రకటం అవుతుంది, అప్రకటం అవుతుంది.
సో అందుకే ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అంత చూడాలని ఉండదు ఆ విశ్వరూపంకి. కానీ అర్జునుడు చూడాలనుకున్నాడు, అందుకే Krishna అక్కడ ఇక్కడ చూపిస్తున్నాడు అనమాట. ఇంకా ఈ ఒక మామూలు మనిషి, ఈ యొక్క సాధారణ మనిషి చూడలేడు ఈ విశ్వరూపాన్ని. అర్జునుడే చూడలేకపోయాడు. ఒక మామూలు మనిషి ఎలా చూడగలుగుతాడు? ఇంకా Krishna ఆ శక్తి ఇస్తేనే వాళ్ళు చూడగలుగుతారు అనమాట. ఈ విధంగా నెక్స్ట్ శ్లోకం. పశ్యదిత్వాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూని అదృష్టపూర్వాణి పశ్యాచర్యాని భారత.
ఓ భరతవంశ శ్రేష్ఠుడా, ఇక్కడ ఆదిత్యులను, వసువులను, రుద్రులను, అశ్విని కుమారులను, మరుత్తులను, సమస్త ఇతర దేవతలను చూడుము. అదే విధముగా ఇదివరకు ఎన్నడూనూ ఎవరునూ చూడనట్టి విననట్టి పలు అద్భుత విషయములను చూడుము. భాష్యం: అర్జునుడు శ్రీకృష్ణుని ఆప్తమిత్రుడైనను విజ్ఞులలో అగ్రగణ్యుడైనను శ్రీకృష్ణుని గూర్చి సమస్తము నెరుగుట అతనికి కూడా సాధ్యపడదు. మానవులు ఆ వ్యక్త రూపములను, వ్యక్తీకరణలను కని విని ఎరుగరని ఇక్కడ చెప్పబడినది. ఇప్పుడు అట్టి అద్భుత రూపములను శ్రీకృష్ణ భగవానుడు ప్రకటిస్తుండెను.
సో Krishna అపరిమితమైన, ఆయన అసలు మనం లెక్క చేయలేమన్నమాట. ఆయనకి ఎన్నో గుణాలు ఉన్నాయో, ఎన్నో లీలలు ఉన్నాయి, ఎన్ని రూపాలు ఉన్నాయి, ఎన్ని విభూతులు ఉన్నాయి, అసలు మనం లెక్క పెట్టలేమన్నమాట. అనంతమైన. అందుకే అనంతశేషుడు ఉన్నాడు కదా, అనంతశేషుడు ఆయనకి అనంతమైన తలాలు ఉంటాయి. ఆ అనంతమైన ఆ ముఖారంతో ఆయన భగవంతుడు యొక్క కీర్తిస్తుంటారు అనమాట. సో ఎప్పుడు మొదలు పెట్టారంటే ఈ సృష్టి జరిగిన సమయం నుంచి ఆయన మొదలు పెట్టారంట భగవంతుడు యొక్క కీర్తి చెప్పడం, ఆయన అనంతమైన ముఖాలతో. ఇప్పుడు వరకు అవ్వలేదంట ఆ కీర్తిలు. చెప్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు. అంటే అనంతమైన కీర్తులు ఉన్నాయి భగవంతుడికి, అసలు మనం లెక్క పెట్టలేము అనమాట అసలు. సో ఎవరైతే నాస్తికులు ఉన్నారో, ఎవరైతే భగవంతుడికి విశ్వాసం ఉండదో మూర్ఖులు అనమాట వాళ్ళు. ఎలా అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓకే భగవంతుడు అంటే ఈ విధంగా ఉండాలి, లేకుంటే మాకు అర్థం అవ్వాలి, మాకు కనిపించాలి, మాకు అని కనిపిస్తేనే నవ్వుతామని.
కనిపిస్తేనే నమ్ముతామని కదా.
ఎట్లా కనిపిస్తాడు? ఒక మామూలు మనిషి కొంచెం ఆయనకు పవర్ ఉంటేనే మనం ఆయనకు చూడలేము, కలవలేము ఈజీగా. అప్పుడు భగవంతుడు అంత అనంతమైన భగవంతుడు ఎలా మనం ఆయనని చూడగలుగుతాం? ఆయనకు సేవ చేయకుండా ఎలా ఆయన గురించి తెలుసుకోగలుగుతాం?
సో అందుకే ఇక్కడ ఈ vishwarupam చూపిస్తున్నాడు భగవంతుడు. ఎవరు కూడా దాన్ని ఎవరు ఎప్పుడు ఇప్పటివరకు ఎవరు చూడలేదు అంటున్నాడు Krishna. ఆదిత్యులు, వసులు, రుద్రాలు, అశ్విని కుమారులు, వీళ్ళందరూ కూడా మిగతా వేరే వేరే ఏదైతే దేవతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా భగవంతుడు యొక్క ఆధీనంలో ఉన్నారు. భగవంతుడు యొక్క ఈ vishwarupam ఒక భాగం అన్నమాట వీళ్ళందరూ కూడా. Hare Krishna.
Hare
Krishna.
Srimad Bhagavad-Gita key Jai.
Yeah.